తిరుమల శ్రీవారి లడ్డు వివాదానికి సంబంధించి supremecourt లో విచారణ శుక్రవారానికి వాయిదా పడింది. మొన్ననే కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు కూడా supremecourt సంధించింది. లడ్డు కల్తీ జరిగింది అనటానికి మీ దగ్గర ఎలాంటి సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి supremecourt ప్రశ్నించింది. దాంతోపాటు ఒక ల్యాబ్లో రిపోర్ట్స్ కల్తీ జరిగిందని వస్తే కోట్లాది మంది మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? అలాగే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్న ముఖ్యమంత్రి స్థాయి ఆ స్థానంలో ఉండి ఎలా అధికారిక ప్రకటన చేస్తారు? ఒకవైపు సిట్ దర్యాప్తు పూర్తి కాకముందే, సిట్ వేయకముందే అని చెప్పి ఇలాంటి ప్రశ్నలు సంధించిన పరిస్థితి ఉంది. కేంద్రం అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలని చెప్పి supremecourt కోరింది. సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్రం అభిప్రాయం చెప్పాలని చెప్పి supremecourt కోరింది. ఈ నేపథ్యంలో శుక్రవారం విచారణలో ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? సిట్ విచారణ కొనసాగుతుందా, లేదంటే సిబిఐతో ఏమైనా దర్యాప్తు జరుగుతుందా, లేదంటే supremecourt మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఏమైనా విచారణ జరుగుతుందా? ఈ మూడింటిలో ఏం జరిగే అవకాశం ఉందో శుక్రవారం తేలే అవకాశం ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం.